ఏం చేస్తున్నారల్లా? బాగున్నారా? బాగానే ఉన్నామండి. ఇన్ని రోజులు బట్టి వీడియో ఎందుకు పెట్టలేదండి అనుకుంటున్నారు కదా మీరు. అనుకోరులేండి, నేనే అనేసుకుంటున్నారని చెప్పేస్తున్నాను. ఏంటో కోపం వచ్చిందండి, మీ మీద కాదు, మా ఇంట్లో వాళ్ళ మీదే. ఏంటోనండి నాకు ఒక్కోసారి కోపం వచ్చినప్పుడు మా అమ్మ వాళ్ళ ఇంటికి వెళ్ళిపోదాము అనిపిస్తుంది. అనిపించినా కానీ మళ్ళీ నేను వెళ్ళి మళ్ళీ మా అమ్మ వాళ్ళకి నా బాధ చెప్తే వాళ్ళు ఎక్కడ బాధపడతారో అనేసి, మళ్ళీ తర్వాత ఇంకా నేను బాధపడవలసి వస్తుంది అనేసి వెళ్ళకుండా నోరు మూసుకుని ఇంట్లోనే ఉంటాను. పళ్ళున్న చెట్టుకే రాళ్ళ దెబ్బలు అంటారు కదా, అలాగే చేస్తా ఉంటేనే ఇంకా ఏదో ఒకటి అంటూ ఉంటారన్నమాట. మొన్న ఈ మధ్యనే చూశాను, ఇల్లు లేదు ఆడపిల్లకి అన్నమాట. నిజంగా నాకు వాస్తవమే అనిపిస్తుంది. నిజంగా ఇల్లు లేదు కదండి. అమ్మాళ్ళిల్లు అమ్మాళ్ళిల్లు మంద కాదు, అత్తోరిల్లు మంద కాదు, మన ఆయింది మంద కాదు, మన పిల్లలది అంటారు, మన పిల్లలది మంద కాదు, కోడలది అంటుంది. ఇలాగా రౌండ్ ఆఫ్ తిరుగుతూ ఉంటే మనకి ఏదీ లేదు అనిపిస్తుంది అన్నమాట. సర్లేండి, నా కట్టాలు ఎప్పుడు ఉంటానే ఉంటాయి. కానీ ఇవాళ బీరకాయ పప్పు చేశాను. మాకైతే కనుక ఇంట్లో మా ఆయన పప్పు ఉండాలి అంటాడు, మా మా అబ్బాయి అంటాడు నాకు నీసు ఉండాలి అంటాడు. అందుకనేసి వాడికి ఎండేలు వేసి బీరకాయ వండాను, ఈయనకేమో పప్పుని బీరకాయ వండాను అన్నమాట. ఒక్కొక్కరికి ఒక్కో రకం కూర. నాకు ఏ కూర ఇష్టము అంటే చెప్పలేను. నాకు ఏ కూర ఇష్టం, మా అమ్మ వాళ్ళ ఇంటికి వెళ్ళినప్పుడే నా ఇష్టాలన్నీ కనుక్కుని మా అమ్మ నీకు ఇది కావాలా అని చేసి పెడుతుంది. తల్లి లేకపోవడం ఈ మధ్య ఇదే చూసానండి నేను. తల్లి లేకపోవడం చాలా బాధగా ఉంటుంది. భగవంతుడి దయవల్ల మా అమ్మ నాతోనే ఇంకా ఉంది. మీతో మాట్లాడుతూ ఉంటే మా అమ్మని తలుచుకుంటూ ఉంటే ఏడుపు వచ్చేస్తుందండి. ఇదండి ఈరోజు వీడియో. ఈ వీడియో మీకు నచ్చిందా? నచ్చితే తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి.